పలాస రైల్వే స్టేషన్లో గంజాయి ముఠా గుట్టు రట్టు శ్రీకాకుళం జిల్లా పలాస రైల్వే స్టేషన్లో భారీగా గంజాయి తరలిస్తున్న కేరళ ముఠా సభ్యులు గుట్టును పలాస రైల్వే జిఆర్పి పోలీసులు రట్టు చేశారు పలాస రైల్వే స్టేషన్లో రెండో నెంబర్ ప్లాట్ఫారంలో కేరళ వెళ్లేందుకు రైలు కోసం వేసి ఉన్న కేరళకు చెందిన గంజాయి ముఠా సభ్యులు షూట్ కేసులను పలాస జిఆర్పిఎస్ఐ ఎస్ఐ షేక్ షరీఫ్ నేతృత్వంలో సిబ్బంది సోదాలు చేశారు ఐదు పాయింట్ పది లక్షలు విలువ చేసే నూట రెండు గంజాయిలు పట్టుకున్న రైల్వే పోలీసులు సరకును సీజ్ చేశారు కేరళ రాష్ట్రానికి చెందిన అంతరాష్ట్ర గంజాయి ముఠా సభ్యులైన సలీం ఫిరోజ్ ముస్తఫా కారు విఠీల్ అబ్బాస్ కేటీ ముస్తఫా ఎంపీలను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేశారు ఒడిశా రాష్ట్రం గొనపూర్లోని వేర్వేరు ప్రాంతాల్లో తక్కువ రేటుకు గంజాయి కొనుగోలు చేసిన కేరళ గ్యాంగ్ కేరళ రాష్ట్రంలో మూడు రెట్లు అధికంగా విక్రయించి లక్షలు ఆర్జించి ఈజీ మనీకే అలవాటు పడినట్లు నిందితులు తమ విచారణలో వెల్లడించారని రైల్వే జీఆర్పీ లైన్ ఇన్స్పెక్టర్ కె వెంకటరావు మీడియా సమావేశంలో వెల్లడించారు నిందితులను ఎన్డీపీఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేసి విశాఖలోని రైల్వే కోర్టుకు తరలిస్తామని వెల్లడించారు రైల్వే ఎస్ఐ షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు నేను విశాఖపట్నం లైన్స్ ఇన్స్పెక్టర్ కె వెంకట్రావు అండి నా అంటలో ఈ పలాస శ్రీకాకుళం విజయనగరం ఉబ్బి పాదపురం వస్తాయండి ఇక్కడ ఆర్పిఎఫ్ ఆర్పిఎస్ఐ సరీఫ్ గారు ఆధ్వర్యంలో స్టాఫ్ అండ్ స్పెషల్ టీము మెయిన్ క్రైమ్ టీమ్ స్పెషల్గా దీన్ని నిఘా వేసి ఈరోజు ఒంటి గంట ప్లాట్ఫామ్ నెంబర్ టూ సౌత్ ఎండ్లో పట్టుకున్నారండి ఏం చేస్తారంటే గుల్పూర్ నుంచి గుల్పూర్ ఒడిశా ఒడిశా నుంచి తీసుకొస్తూ ఇక్కడి నుంచి కేరళ తీసుకెళ్తారు మీరు ఏం చేస్తారంటే నాలుగు బ్యాగులు నాలుగు జిప్ బ్యాగులు ఒక లగేజ్ బ్యాగు ఇందులో ఒక్కొక్క బ్యాగులో ట్వంటీ కేజెస్ ఒక బ్యాగులో ట్వంటీ వన్ కేజెస్ ట్వంటీ టూ కేజెస్ ఉన్నాయి టోటల్గా నూట రెండు కేజీలు అండి యాభై రెండు ప్యాకెట్లు యాక్చువల్గా వీళ్ళు పట్టుకోవడం చాలా హార్డ్ వర్క్ చేసి వీళ్ళు మా స్టాఫ్ ముఖ్యంగా మా అడిషనల్ డీజీ గారు మరియు మా ఎస్పి గారు ఇన్ఛార్జ్ మేడం గారు ఆధ్వర్యంలో తర్వాత మా మోహన్ రావు సార్ డిఎస్పి గారు ఆధ్వర్యంలో కె వెంకట్రావు సిఐ నా ఆధ్వర్యంలో షరీఫ్ అండ్ స్టాఫ్ అండ్ స్పెషల్ టీమ్ పోదనరావు అండ్ క్రైమ్ టీమ్ అండ్ స్టాఫ్ హోటల్గా అందరూ కష్టపడితేనే కానీ ఇంత పెద్ద మొత్తాలలో పట్టుకోవడం జరగలేదండి నేను వచ్చి ఇంచుమించి రెండున్నర సంవత్సరాలు అయింది ఇప్పుడు హైయెస్ట్ ఎనభై మూడు కేజీలు ఇప్పుడు ఇది వన్ నాట్ టూ కేజీస్ అండి నేమ్స్ ముదయల్ నేమ్స్ ముదయల్ నేమ్స్ ఓకే ఇందులో ఒక లీటర్గా సలీం అండ్ ముస్తఫా ఎంపీ ఇంకొక ముస్తఫా కే ముస్తఫా ఇంకొక ఫిరో ఫిరోజ్ అండ్ అబ్బాస్ వీళ్ళందరిది కేరళ వీళ్ళందరూ చుట్టు పక్క పక్క ఒకే ఊరు ఇందులో సలీం అన్నాడు లేడు ఈయన ఏం చేస్తాడంటే వీళ్ళకి ఈ ఎంత తీసుకొచ్చినా ట్వంటీ థౌజండ్ లెక్క ఇస్తాడు ఇక్కడ తక్కువ కొనుక్కొని మన ఒడిశాలో గుంటూరులో ఎక్కడక్కడ ఒక దగ్గరే కాకుండా చుట్టుపక్కల ఏరియాలో సరౌండింగ్ ఏరియాలో కొనుక్కొని అక్కడికి రెండు వేల నుంచి మూడు వేలు నాలుగు వేలు కొనుక్కుంటాడు అక్కడ సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేలు అంటే సిచువేషన్ బట్టి వాడు పెద్ద మొత్తంలో అమ్ముకుంటాడు ఇది చాలా వరకు చేస్తానని ఇదే ఫస్ట్ టైం దొరకడం అంటే కేజీ కేజీ ఎంత కొనుక్కున్నారండి సమాచారం సమాచారం నాకైతే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే పదిహేను నుంచి ఇరవై వేలు ఇరవై వేలు అని చెప్తున్నారు ట్రైన్కి వాళ్ళు వెయిటింగ్ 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 నుంచి మూడు నాలుగు సార్లు ప్రాపర్టీ విలువ యాక్చువల్గా మా గవర్నమెంట్ అంటే సార్ చచ్చిపోయే దీంట్లో మేము కేజీ ఐదు వేల రూపాయలు చెప్పిన లక్ష ఐదు లక్షల పదివేల రూపాయలు ఐదు లక్షల పదివేల రూపాయలు అండి దీని మా గవర్నమెంట్ విలువ ఏ విలువలో చూస్తే ఇప్పుడు నాకు తెలిసి

కోర్టుకి హాజరుపరచమని అక్కడ మేజిస్ట్రేట్ గారు రిమాండ్ ఇస్తే మేము అక్కడికి ఎస్కార్ట్ ద్వారా సర్వీస్ మా జ్యూడిషియల్ కింద రైల్వే వచ్చారు అదార్ట్ అని అడుగుతుంటారు ఏం చేస్తారంటే పూపీలో కూడా దొరుకుతున్నారు అండి అంటే బాక్స్లో ఉంటారు కదా ఫస్ట్ ఫస్ట్ ఏసీలో కూడా వీళ్ళు రవాణా చేస్తున్నారండి చాలా అఫీషియల్గా వేసుకుని చెప్పులు వీళ్ళు వాడిన యాపింగ్ కోర్స్లు ఇవన్నీ చూస్తే మనం చాలా వరకు వీళ్ళని మనం రెక్కీ చేయడం లేకపోతే సస్పెన్షన్ అబ్జర్వేషన్లో ఉంటే కానీ వీళ్ళు క్యాచ్ చేయలేదు వీళ్ళు పట్టుకోవడానికి చాలా టైం తీసుకుంది కేవలం మాకు ఒకరి దొరికారు వాళ్ళని పట్టుకొని మిగతా వాళ్ళు ప్లేస్ చేశారు చాలా మార్గలు చేశారు మా స్టాఫ్ మా ఎస్సీ గారు మేము అందరం కూడా ఇది ఒకరి శ్రమ కాదు అందరి శ్రమ అండి థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే